ఒకటము నేస్తమా ఇద్దరు లోకం ఒకటే తింటాము.
కాదా మేడం?
ఆ?
భలే వెళ్ళిపోతుంది.
చెప్పకమా నాన్నతోటి చెప్పవు మాటి మాటి. ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇదైతే రేకుల షెడ్ కాదు, ఏంటంటే అప్పుడు మెమొరబుల్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఇదే. అదే కదా, అట్టుకు వెళ్ళిపోవాలి కదా, ఏం చేస్తాం.
అయితే ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ అయితే ఫ్రెండ్షిప్ డే రోజున ఇలాగైతే మేము సీతాఫలాల కోసం అయితే అన్వేషించడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వచ్చేసి హైదరాబాద్లో సినీ ఫీల్డ్లో ఉంటాడనమాట. అంటే అసిస్టెంట్ డైరెక్టర్ కోసం అయితే ట్రై చేస్తున్నాడు. ప్రస్తుతానికైతే ఆర్టిస్ట్గానే ఉంటున్నాడు అనమాట. అక్కడక్కడ మూవీస్లోను అలాగే సీరియల్స్లోను కూడా యాక్ట్ చేయడం జరిగిందనమాట. మా ఏరియా అంటే మా ఊరు నుంచి అయితే సినీ ఫీల్డ్కి అయితే వెళ్ళింది ఈ ఒక్క ఈ ఒక్కడనమాట. నా చిన్నప్పటి నుంచి కూడా ఈడొక్కడే నాకు ఫ్రెండ్షిప్ అనమాట. ఫ్రెండ్ ప్రీ స్కూల్ నుంచి, అదే అంగన్వాడీ కేంద్రం నుంచి చదివేటప్పటి నుంచి కూడా ఈ అబ్బాయి నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
గ్రూప్లో కూడా లేను నేను.
ఆహా, దొరమాడ పంచాయతీలో కాదులే, వేటి న్యూస్లో పడ్డది. ట్యాంక్ ఏమని గుర్తొస్తున్నాయి ట్యాంకుల వాసన?
అమ్మమ్మ సాయంత్రం టైం వచ్చేలోకి చాలా నిమ్మకాయ పిండుతుంది చిన్నప్పుడు.
ఆ. ఏంట్రా ఇలాగ అయిపోయాం చూడు.
ఇప్పుడు అంటే అమ్మమ్మ వాళ్ళు వయసు అయిపోయింది, చేయలేరు.
ఛെ, పచ్చి కాయలు తినేసి వాళ్ళు రా.
అంటే.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఏ వేటి గురించి మాట్లాడుకుంటున్నాం అంటే తాటిపళ్ళు గురించి అనమాట. ఎందుకంటే ఈ కాలంలో ఈ సీజన్లో అయితే తాటిపళ్ళు చాలా విపరీతంగా వస్తాయన్నమాట. మా చిన్నప్పుడు ఏంటంటే తాటిపళ్ళు పచ్చివే తినేసేవాళ్ళం, అలాగే కాల్చుకొని తినేవాళ్ళం, అలాగే ఇంటికి పట్టుకెళ్ళి తాటి పప్ప వేయించుకునేవాళ్ళం అన్నట్టు, అలాగే తాటి బూరెలు వండించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పచ్చికాయ తింటే అంటే పండింది పండింది పచ్చిగా తింటే, కాల్చకుండా తింటే ఏదో ఒక ఎఫెక్ట్ అవుతూ జరుగుతుందనమాట. మోషన్స్ అవ్వడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ ఇలా జరుగుతుందనమాట. ఇది మాకు చాలా నచ్చట్లేదు అనమాట. మా చిన్నప్పుడు అయితే ఎంత విరివిగా తినేవాళ్ళము.
సో ఇంటికి వెళ్ళారా చూద్దాం సీతాఫలకాయలు ఇల్లు చెట్టు జాగ్రత్త చూస్తే దొరుకుతాయి. సరే ఇల్లు.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ సీతాఫల మొక్కలు అయితే చాలా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే మా ఫ్రెండు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు అనమాట. కాబట్టి ఎక్కువ లేట్ అవుతే వాడు ట్రైన్ మిస్ అవుతాడు అనమాట. అందుకని ఏంటంటే సారీ, ట్రైన్ మీద కాదు బండి మీద అయితే వెళ్ళిపోతాడు. కాకపోతే ఏంటంటే వాడు ఇంటికి కూడా వెళ్ళాలన్నమాట. ఇంటికి వెళ్ళడంతో అంటే లేట్ అవుద్దని మరి మేమైతే పైకి వెళ్ళలేకపోయాం కొండపోటుకైతే. అక్కడ ఇంకా చాలా రకాల సీతాఫల మొక్కలతో పాటు చాలా రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయి. అక్కడికైతే వెళ్ళలేకపోయాం. ఇది ఒక్క చెట్టు, అలాగే ఇంకో రెండు చెట్లు అయితే చూసేసి వచ్చేవాల్సి వచ్చిందనమాట. కానీ ఇక్కడ ఏమీ దొరకలేదు మాకు.
డొంకని బాగున్నది అంటున్నాడు. నేను లాగుతాను, నువ్వు పోయి.
ఒకటేం దొరకదా? ఒక పండు ఏం దొరకదా మనకి? డొంకెను బాగుందిలే, సూపర్. నేను ఇంకా బాగున్నదని, నిజంగా బాగున్నదని. చిల్లిది ఇది ఇది చూడదు అంటేరా అంత మెత్త పడ్డదంటే. ఇదొకటి, ఇది రెండు కాయలేనా సరిపోయేదిలే.
రెండు పళ్ళు
దా రాకి రాకి చెప్పకమా నాన్నతోటి చెప్పవు. మాటి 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 చెప్పకమా నాన్నతోటి. డొంకిని కూడా ఇరగొడేసాం. ఉంది. ఫ్రెండ్స్ మేమైతే
పొలకొచ్చాము.
ఫ్రెండ్షిప్ డే రోజు అయితే ఇలా సీతాఫలకాయలు అయితే కోసుకొని వచ్చాం, కానీ ఎక్కడ దొరకలేదు మరి. చూస్తున్నారు కదా, ఫీల్ అయ్యాం, కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాం.
మేము ఇద్దరమే ఉన్నాము, ఈ ఇద్దరు రెండే ఉన్నాయి.
కాయలు అయ్యాను, పళ్ళు కాదు. ఇంకా మేము తెచ్చుకున్న డ్రింక్ అయితే తాగేసి వెళ్ళిపోతాం అన్నమాట. ఇంట్లో అయితే ఎవ్వరు లేరండి. ఇది బత్తాకాయల చెట్టు అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే పింజులు అయితే వస్తున్నాయి. అయితే ఇది సంవత్సరం పొడవునా కాస్తానంటది బత్తాయి చెట్టు. కానీ ఇప్పుడైతే పింజులు ఉన్నాయి, పెద్ద అయిపోయినాయి అనమాట. ఈ అయితే అమ్ముతారు ఒక్కొక్కసారి జతకాయలు పన్నెండు రూపాయలు ఎంతో ఇవి అయితే. ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, ఇదైతే రేకుల షెడ్ కాదు. ఏంటంటే అప్పట్లో మలబరి పురుగులు ఇచ్చినాయి కదా, మలబరి పురుగులు పంట అయితే వేసారనమాట. పురుగులు పెంచనాకైతే ఈ ఇదేంటది సొసైటీ వాళ్ళు కట్టించారనమాట. ఇదైతే మలబరి పంట పండించడానికి గవర్నమెంట్ నుంచే సొంత ఫండ్ అయితే వచ్చి ఇది కట్టించి ఇచ్చారనమాట. స్థలం చూపిస్తే కట్టించి ఇచ్చారు. ఫస్ట్లో ఫస్ట్ రెండు సంవత్సరాలు అయితే బాగానే రన్ అయింది. తర్వాత నుంచి అయితే మలబరి పంట వేయడం మానేశారు, పురుగుని అయితే పెంచడం మానేశారు అనమాట. అప్పట్లో అయితే పెంచారు పురుగుని, చాలా బాగుండేది పంట కూడా, ఇప్పుడు లేదనమాట. ఉన్నాయి సార్ నిమ్మకాయలు
పళ్ళు లేక ఏంటో ఒక నాలుగు కాయలు కోద్దాం.
లే కొయ్యాలి. ఫ్రెండ్స్ ఇదైతే మేకల దొడ్డు అనమాట. మేమైతే మేకల దొడ్డు అంటాం మా ప్రాంతంలో అయితే. చూస్తున్నారు కదా నిమ్మ పళ్ళు కూడా చాలా ఉన్నాయి. పండ్లు అంటే కొయ్యి,
పండే పడుతుంది.
కవర్ తెచ్చుకున్నా బాగుంది. లేకపోతే నేను కొడతాను, సరే పైనుంచి కొడతాను.
ఇలా ఇచ్చేకుని సరే. అది ఏంటది చూడు, నీ కాలు కాడ, నీ కాలు కాడ ఏమో డ్రోన్ అంది. నాకు చెప్పాను కదా సరే, ఇంకా కొండ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా కొండకాడ అంటారా. పది కాయలు ఏంటి కదా. గ్లాసులు ఉన్నాయి చూడు, గ్లాసులు ఉన్నాయి, చిప్స్ ప్యాకెట్లు. ఇంకా ముదరలేదు సార్ సూరి, సీతాఫలాలు ఉన్నాయి. కానీ జ్ఞాపకం ఉందా తూము? మన బెస్ట్ మెమొరబుల్ ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఇదే. మన ఫోర్త్ స్టాండర్డ్ ఫిఫ్త్ శనివారం అయితే చాలు ఇక్కడికి వచ్చేసేవాళ్ళం. బువ్వ తిన్నామో లేదో కూడా మర్చిపోయేవాళ్ళు ఉండరు ఇక్కడ. మళ్ళీ దాని తోడు ఈ చింత చెట్టు చల్లగా పడుకున్న రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ. పడుకొని ఎప్పుడో సాయంత్రం వెళ్ళేవాళ్ళు. బా ఇక్కడ కానీ మంచం వేసుకొని పడుకుంటే వానపాము ఇలాగే పోయారు ఇప్పుడే. ఇది పీడబ్ల్యూ కాలం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాటర్ లాగా చూసారు ఎలా పోసిపోతుందో, చాలా బాధగా ఉంది. ఇలా వచ్చి ఈ టైప్కి
పోయిరా బాబు పార్టీ.
సరిపోద్ది ఒకటి చాలు.
బతికిన నాళ్ళు ఎంజాయ్ చేయాలంటావు అయితే.
మరి కాదరా.
అయితే ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అయితే మా ఫ్రెండ్ నేను తెచ్చుకున్న స్ప్రైట్ డ్రింకు, అలాగే లేస్ సారీ బింగో ప్యాకెట్స్ అయితే చిప్స్ అయితే తినేసి హ్యాపీగా కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకొని, అంటే లైఫ్ గురించి లేదా మనం మా ఫ్రెండ్షిప్ గురించి, అలాగే మా విలేజ్ గురించి, అలాగే ఈ నేచర్ గురించి అయితే మాట్లాడుకుంటూ మంచిగా నవ్వుకుంటూ, అలాగే మధ్య మధ్యలో కొంచెం మంది పెద్దలు కూడా వచ్చారు, వాళ్ళకు అప్పుడప్పుడు రెస్పెక్ట్ ఇస్తూ ఇలాగా ఏవేవో ముచ్చట్లు చెప్పుకున్నాం అనమాట. మా చిన్ననాటి లవ్ స్టోరీలు ఇవన్నీ చెప్పుకున్నాం అనమాట. తద్వారా ఏంటంటే మాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది హ్యాపీగా. తర్వాత ఇంకా యథావిధిగా అయితే మా గ్రామానికి అయితే చేరుకోవడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్ రోజున మా వీడియో ఎలా కనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటాను.